రోషిని బాబీని తీసుకొని ఊరు వదిలి వెళ్ళిపోవాలని అనుకుంటుంది. ఇక రోషిని అలా బాబీని తీసుకొని వెళ్తూ ఉంటే ఇంతలో బాబీ అయితే నాకు ఐస్ క్రీమ్ కావాలని చెప్పి అంటాడు. అయినా సరే రోషిని కారు ఆపకుండా అలా తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక బాబీ అది చూసి ఒక్కసారిగా అప్సెట్ అయిపోతాడు. ఏంటమ్మా నాకు ఐస్ క్రీమ్ కావాలంటే అస్సలు కొనివ్వలేదు, ఎందుకు ఇలా చేసావని చెప్పి అంటాడు. అయినా సరే రోషిని పట్టించుకోకుండా తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక ఊరు బయట ఒక ఐస్ క్రీమ్ బండి చూసి అక్కడ ఆపి ఐస్ క్రీమ్ కొని ఇస్తుంది. అది చూసి రోషిని అయితే అలా ఇవ్వడం చూసి బాబీ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నేను అక్కడ ఐస్ క్రీమ్ అడిగితే ఇవ్వలేదు, కానీ ఇప్పుడు ఐస్ క్రీమ్ నువ్వే కొని తీసుకువచ్చావు, ఎందుకు అలా చేసావని చెప్పి బాబీ అవమానంతో రోషినితో అంటూ ఉంటాడు. అది విని రోషిని అయితే నీకు నిజం తెలియకూడదు, అందుకే నేను ఇదంతా చేసింది. మీ అమ్మా నాన్నకి నువ్వంటే చాలా ఇష్టం, కానీ వాళ్ళు ఒకరంటే ఒకరికి అస్సలు పడదు. అదే నాకు ఇప్పుడు బెనిఫిట్ అయింది. వాళ్ళ నుండి నిన్ను దూరంగా తీసుకుని వెళ్ళిపోతాను. వాళ్ళు నీ కోసం సిటీ మొత్తం వెతుకుతూ ఉంటారు, కానీ నేను ఇప్పుడు ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గర ఆపితే వాళ్ళకి మనం ఎక్కడ ఉన్నదో తెలిసిపోద్ది. అందుకే ఈ బండి దగ్గర ఆపి ఐస్ క్రీమ్ తీసుకున్నానని చెప్పి మనసులో అనుకుంటుంది. లేదు బాబీ, ముందు ఐస్ క్రీమ్ తింటే జలుబు చేస్తుందని ఆలోచించాను, కానీ నువ్వు అప్సెట్ అవ్వడం చూసి నీ బాధ తట్టుకోలేక నేను ఐస్ క్రీమ్ కొన్నాను. నీ సంతోషమే నా సంతోషం, నీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను, నువ్వు హ్యాపీగా ఉండడమే కదా నాకు కావాల్సింది అని చెప్పి అంటుంది. అది విని బాబీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అమ్మ నువ్వు నా కోసం ఎంత బాగా ఆలోచిస్తున్నావు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక రోషిని బాబీకి మాటలన్నీ కూడా చెప్పి బాబీని అయితే మెప్పించి బాబీని తనతో పాటు తీసుకొని వెళ్ళిపోతుంది. దాంతో బాబీ అయితే ఏం తెలియక రోషినితో గుడ్డిగా వెళ్ళిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.